నమస్తే, N S B news స్వాగతం. నేను మీ శరత్. విద్యుత్ కార్మికుల సమస్యలను పరిష్కరించాలని కోరుతూ విజయవాడలో తలపెట్టిన మహాధర్నాకు చిత్తూరు జిల్లా పలమనేరు నుండి వస్తున్న విద్యుత్ కార్మికులు ప్రయాణిస్తున్న వాహనం అదుపు తప్పి బోల్తా పట్టడంతో ఓ విద్యుత్ కార్మికుడు అక్కడికక్కడికే మృతి చెందారు. దాదాపు ఇరవై మందికి పైగా గాయాలు పాలయ్యారు. వీరిని ఒంగోలు రిమ్స్లో చికిత్స కోసం తరలించారు. వీరిని సిఐటియు సిపిఎం నాయకులు జీవి కొండారెడ్డి, కాలం సుబ్బారావులు పరామర్శించి ప్రభుత్వం వారికి అన్ని విధాలా అండగా ఉండి ఆదుకోవాలని, మృతుడి కుటుంబానికి ఎక్స్గ్రేషియా చెల్లించాలని, ఏదైతే సమస్యల కోసం వారు చేస్తున్న పోరాటానికి మద్దతు పలుకుతూ వారి సమస్యలను ప్రభుత్వం తక్షణం పరిష్కరించాలని వారు డిమాండ్ చేశారు.
విద్యుత్ ఉద్యోగుల కార్మికుల దీర్ఘకాలిక డిమాండ్ల మీద పవర్ జేఏసీ ఆధ్వర్యంలో ఈరోజు విజయవాడలో ధర్నా జరుగుతూ ఉంది. ఉదయం ధర్నా ఉంది, సాయంత్రం ప్రభుత్వంతో చర్చలు ఉన్నాయి. దీంట్లో పాల్గొనడానికి చిత్తూరు జిల్లా పలమనేరు నుంచి బయలుదేరిన విద్యుత్ ఉద్యోగులు టంగుటూరు సమీపంలో యాక్సిడెంట్కి గురై ఒక కార్మికుడు చనిపోవడం జరిగింది. మిగతా వాళ్ళు ముగ్గురికి గాయాలైనాయి. మిగతా వాళ్ళు స్వల్ప గాయాలతో ఒంగోలు రిమ్స్ హాస్పిటల్లో వైద్య సేవలు పొందుతున్నారు. మేము సిఐటియుగా డిమాండ్ చేసేదంటే అసలు కార్మిక వర్గం యొక్క డిమాండ్లని నిర్లక్ష్యం చేయ నిర్లక్ష్యం చేసిన కారణంగానే వాళ్ళు ఉద్యమంలోకి రావాల్సి వచ్చింది. ఉద్యమంలో పాల్గొనే సందర్భంలో దురదృష్టవశాత్తు చనిపోవడం జరిగింది. కాబట్టి ఇప్పుడు ప్రభుత్వం సీరియస్గా తీసుకొని అసలు ముందు రాష్ట్రంలో ఉన్న విద్యుత్ ఉద్యోగుల కార్మికుల డిమాండ్ని కాంట్రాక్టర్ కార్మికులు సంస్థాగతం చేయటం, మిగతా పే స్కేల్ అమలు చేయటం, అట్లాగే డిఏలు ఇవ్వటం, ఈ సమస్యలను పరిష్కారం చేయాలని కోరుతున్నాం. అట్లాగే ఈరోజు చనిపోయిన కార్మికుని కుటుంబాన్ని పూర్తి స్థాయిలో ఆదుకోవాలి. అట్లాగే గాయపడ్డ ఎంప్లాయీస్కి సంబంధించిన చట్టపరమైన విషయాలే కాకుండా ఇతర విషయాలు కూడా అదనంగా ఉదారంగా తోడ్పాటు అందించాల్సిన అవసరం ఉంది. ఏమైనా ఉద్యమంలో పాల్గొనటానికి వెళ్తూ చనిపోయిన కార్మికుడికి మేము సంతాపం తెలియజేస్తున్నాం. అట్లాగే క్షతగాత్రుల్ని ఓదార్చాం, వాళ్ళు త్వరగా కోలుకోవాలని కోరుకుంటున్నాం. వాళ్ళందరికీ డిపార్ట్మెంట్ పరంగా సంపూర్ణంగా న్యాయం చేసే విధంగా ప్రభుత్వం చొరవ చేయాలని సిఐటి తరఫున డిమాండ్ చేస్తున్నాం. చనిపోయింది ఒక కార్మికుడే.
కాలం సుబ్బారావు, సిఐటియు ప్రకాశం జిల్లా అధ్యక్షుడు.
ఇవాళ ఉదయం ఒక దురదృష్టకరమైనటువంటి ఘటన జరగటం, అందుట్లో వారందరూ కూడా ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్లో ఉద్యోగులుగా ఉండటం, వాళ్ళందరూ కూడా చిత్తూరు జిల్లా పలమనేరు నుంచి విజయవాడలో ఇవాళ జరుగుతున్నటువంటి వాళ్ళ పోరాట కార్యక్రమంలో పాల్గొనటానికి రావటం జరిగింది. ఈ దీనికి పోరా బయలుదేరటానికి కారణం రాష్ట్ర ప్రభుత్వం చాలా కాలం నుంచి విద్యుత్ ఉద్యోగుల సమస్యలను నిర్లక్ష్యం చేస్తూ ఉంది. పట్టించుకున్నందువల్ల ప్రభుత్వంతో మనం ఉద్యమం చేస్తే తప్ప సమస్యల పరిష్కారం కావన్నటువంటి ఆలోచనతో అంతా యువకులుగా ఉన్నటువంటి ఉద్యోగస్తులందరూ కూడా బయలుదేరారు. ఏకులజామున మూడు గంటలప్పుడు రైజ్ కాలేజీ దగ్గర వ్యాను తిరగబడి ఒక కార్మికుడు చనిపోయాడు. అతని కుటుంబానికి సిఐటియుగా సంతాపాన్ని తెలియజేస్తూ ఉన్నాం. ప్రభుత్వం అతని కుటుంబాన్ని ఆదుకోవాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం. మిగిలినటువంటి పంతొమ్మిది మందికి కొంతమందికి కాళ్ళు ఇరిగినాయి, కొంతమందికి చేతులు ఇరిగినాయి, అందరికీ ఏ ఒకటి దెబ్బలు తగిలినాయి. ఒక రకంగా చెప్పాలంటే ఇది ఘోర ప్రమాదం. ఈ ప్రమాదానికి ప్రభుత్వమే బాధ్యత వహించాల్సిన అవసరం ఉంది. ప్రభుత్వం వెంటనే జోక్యం చేసుకొని కార్మికుల సమస్యల్ని పరిష్కారం చేస్తే ఇలాంటి ఆందోళనకు రావాల్సినటువంటి సమస్య ఉండదు, ఉత్పన్నం కాదు. కాబట్టి భవిష్యత్తులో ఇలాంటి ఎప్పుడు కూడా పునరావృతం కాకుండా ఉండాలి, ఆందోళనకు పురికొల్పకుండా ఉండాలంటే ప్రభుత్వం దీర్ఘకాలిక సమస్యలను వెంటనే పరిష్కారం చేయాలని చెప్పి సిఐటియుగా డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఇక్కడ ఉదయం నుంచి సిఐటియు జిల్లా నాయకత్వం మొత్తం కూడా ఇక్కడ వచ్చి అధికారులతో మాట్లాడి.
టైము మూడు మూడు అంకాలు మా మధ్యలో అవుతూ ఉంటుంది. డ్రైవరు నిద్రలో మత్తులో వచ్చేసి డివైడర్ కొట్టి బండి అప్సైడ్ అయిన తర్వాత అందరూ మేలుకున్నాము. ఆ వేళకే జరిగి నష్టం జరిగిపోయింది. లోపల ముగ్గురు ఇరుక్కున్నారు, మిగతా వాళ్ళు గ్లాస్ పగల కొట్టుకుని బయట వచ్చాము. వాళ్ళని బయట తీసే లోపల దాంతో శరణ్ అనే అబ్బాయి ఆడ స్పాట్లో చనిపోయినాడు. మిగతా వాళ్ళకి కాలు ఫ్రాక్చరు, చేయి ఫ్రాక్చర్లు అయినాయి.
Private bus
Private bus traveller,
ఎక్కడి నుంచి వస్తున్నారు?
Palamaner, Chittoor district Palamaner నుంచి వస్తున్నాము. విజయవాడ ధర్నాకు వెళ్దామనేసి దారి మధ్యలో ఇలా జరిగింది.
మీ పేరు
నా పేరు మురుగేషు, లైన్ మ్యాను.
చెప్పండి.
మేము చలో విజయవాడ ప్రోగ్రాంకి వచ్చామండి. మేమంతా ఎలక్ట్రిసిటీ ఎంప్లాయీస్. సుమారు మూడు మూడున్నర గంటల ప్రాంతంలో యాక్సిడెంట్ అయింది. చాలామంది కాళ్ళు ఇరిగిపోయినాయి, హెడ్ ఇంజరీ అయింది.
ఎంతమంది ఉన్నారు?
మొత్తము డ్రైవర్తో కలిపి ఇరవై మంది అండి బస్సు.
ఎక్కడి నుంచి వస్తున్నారు?
చిత్తూరు జిల్లా పలమనేరు.
ఎక్కడ జరిగింది?
అది లొకేషన్ మాకు ఐడియా లేదండి, మేము కొత్త కాబట్టి మాకు లొకేషన్ ఐడియా లేదు. మూడు మూడున్నర ఉంటుంది.
మీ పేరు?
హరి.